సూర్యాపేట జిల్లా కోదాడ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు సివిల్ సప్లై నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి హాజరయ్యారు నూతనంగా ఎన్నికైన వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఏపూరి తిరుపతమ్మ సుధీర్ మరియు డైరెక్టర్లతో కలిసి ప్రమాణం స్వీకారం చేయించి శుభాకాంక్షలు తెలిపారు అందరికీ నమస్కారం అండి ఈరోజు గోదావరి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గ ప్రమాద స్వీకారాయి పశువుల యొక్క కొనుగోలు అమ్మకాలు కూడా భారీగా జరిగినాయి కాబట్టి మళ్ళా మార్కెట్ కమిటీ సారు కాడంగారు మరి ఇచ్చినందుకు వాళ్ళకి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా మాజీ మార్కెట్ కమిటీ యొక్క చాలా దశాబ్దాల నుంచి గమనిస్తున్న వాళ్ళు వారి అమూల్యమైన సూచనలు సలహా ఇవ్వండి ఆ తర్వాత పెద్దల ద్వారా నేను మంత్రులు వ్యవసాయ శాఖ మంత్రులు మాట్లాడుతూ మరి ముందుగా మరి ఎన్ఎన్ బాబు గారు మాట్లాడుతూ చిన్న చిన్న సర్వీసెన్ సార్ దేశాలకు రాగ దేశాలకు అతితంగా అతితంగా నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా వంద ప్రీతికి తావు లేకుండా వంద ప్రీతికి తావు లేకుండా మార్కెటింగ్ చట్టానికి మార్కెటింగ్ చట్టానికి మరియు నిబంధనలకు మరియు నిబంధనలకు నోమని మరియు మార్కెట్ కమిటీకి సంబంధించిన సంబంధించిన అన్ని వర్గాల వారి అన్ని వర్గాల వారి శ్రేయస్సుకై శ్రేయస్సుకై కృషి చేస్తానని కృషి చేస్తానని దైవ సాక్షిగా దైవ సాక్షిగా ప్రమాణం చేయించున్నాను ప్రమాణం చేయించున్నాను తీసుకొచ్చేటటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ఇచ్చారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం నా కోరిక కాయ తీసుకొచ్చి మీరు తెచ్చుకున్నా నా జిల్లా మొత్తం పంచబడుతుంది నేను కూడా నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితానికి అర్థం ఉండదని చెప్పి ఏ పార్టీ పిలిచినా ఏ నాయకుడు పిలిచినా అది చేస్తానంటేనే మీ జెండా పట్టుకుంటానని చెప్పారు నేను పదవులు అడగలేదు టిక్కెట్లు అడగలేదు గోదావరి నీళ్ళు అడిగాను దానికి నా అదృష్టం ప్రతి ఉత్తమ కుమార్ రెడ్డి గారే మంత్రి అవటం నా కోరిక తీరే అవకాశం రావటం మీ అందరికి రైతాంగ సోదరులకి నా రుణం తెచ్చుకునే అవకాశం రావటం నా అదృష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి చిల్లర మాదిరి రాజకీయ పార్టీలు మాట్లాడే మాటలు అది వాస్తవం అయితే మీరు రమ్మండి మా తప్పు అయితే మమ్మల్ని నిలదీయండి మీరు దేనికైనా సిద్ధమే ఒకవేళ ఏదైనా చేత కార్యక్రమం ఉంటే కొన్ని రోజులు ఆగండి మాకు చేత చెప్పి మన జన సైన్యంలోకి వచ్చారు ఆయన చరిత్ర చెప్తుంటే ఆయన నాకే ఒళ్ళు కబురు పొడిచింది అటువంటి నాయకుడిని ఎంచుకున్నటువంటి రెండు నియోజకవర్గాల ప్రజలు పద్మావతి గారంటే గారిని అపోజిషన్ లో కూడా చూశాను మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు చూశాను ఇప్పుడు కూడా మళ్ళీ అధికార పార్టీలో కూడా చూస్తున్నా ఎక్కడా కూడా పద్దెనిమిది మాట తప్పు మాట్లాడకుండా ప్రజా ప్రతినిధి ఎట్లుండాలో ఆ రకం కంటే ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పద్మావతి గారికి ఈ రెండు నియోజకవర్గ ప్రజలు మన జీవితాంతో రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది నాకు ఇష్టమైనటువంటి మనిషి నాకు ఈ ప్రభుత్వంలో కూడా అవకాశం వస్తే ఏదన్నా అయితే ప్రభుత్వానికి చెప్పాల్సి ఉంటే ముందుగా సలహా తీసుకునేది ఉత్తమ గారి దగ్గర చెప్పడానికి అటువంటి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన గారు కూడా శాసనసభలో ఉన్నారు ఇద్దరికి కూడా మనస్తత్వం కలిసింది ప్రజల కోసం పనిచేసే మనిషి కాబట్టి నేను ఆయన అభిమానిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మరో చెప్తున్నా అదేవిధంగా నా చిరకాలం ఇద్దరులో ఎనభై ఐదు నుంచి సహచర్యంతో ఉన్న పెద్దలు చంద్రరావు గారు ఈ పక్క ఎర్బీర్ బాబు గారు లక్ష్మణ్ రెడ్డి గారు రామారావు గారు బషీర్ గారు ఇంకా ఎంతో మంది ప్రజాప్రతినిధులు వేదిక మీద ఉన్నారు ఈ నియోజకవర్గంలో అనేక స్థాయిలో పార్టీలో ప్రజాప్రతినిధులుగా పంచాయతీ సర్పంచులుగా ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా కౌన్సిలర్లుగా మార్కెట్ కమిటీ చైర్మన్లుగా ఈ భూగడ్డకి పనిచేసినటువంటి మిత్రులందరికీ రైతాంగానికి పత్రికా విలేకరులకి మిత్రులందరికీ ధన్యవాదాలు ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా చైర్పర్సన్ గా అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి తిరుపతమ్మ గారికి బషీర్ గారికి వారి డైరెక్టర్కి వారి బృందానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మార్కెటింగ్ శాఖ తరఫున ధన్యవాదాలు అని చెప్పి మీకు చేస్తున్నాం మంత్రి గారు క్లియర్ గా చెప్పారు ఇది యాభై ఐదు సంవత్సరం అప్పుడు గోదావరి యొక్క నైసర్గిక స్వరూపం ఆ పరిస్థితి నా కొద్ది కొద్దిగా గుర్తుంది కేవలం బస్ స్టాండ్ దగ్గర బస్సు లాగే కాడే ఉండేది అటువంటి కోదాడ అరవై డెబ్బై సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి పుణ్య కృష్ణమ్మ పండించుకునే స్థితికి మంచి నియోజకవర్గంగా పంటలు పండించేటటువంటి రైతాంగం ఉన్నటువంటి నియోజకవర్గంగా ఈ హుజూర్ నగర్ నియోజకవర్గం కోదాడ నియోజకవర్గం వాసిల్లింది మంచి అభివృద్ధిని అనేక ప్రభుత్వాల కాలంలో కొంత జరిగింది ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునే అవకాశం ఈ రెండు నియోజకవర్గాలకి దక్కింది ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉండొచ్చు కొద్ది రోజులు మంత్రిగా ఉండొచ్చు మళ్ళీ ఎంపీగా కొన్ని రోజులు ఉండొచ్చు కానీ ఇప్పుడు పూర్తి స్థాయి రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని మీకు అప్పు చేసే స్థాయిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి మనం చెప్తున్నాం అందుకనే ఆయన ఏ శాఖ మంత్రికి ఆదేశించినా ఆ పని అయి తీరుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం ఎందుకంటే ఆయన సైన్యం నుంచి వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని అధికారంలో ఉన్నా దానిపైన సుమారు ఏడెనిమిది సంవత్సరాలు పిసిసి అధ్యక్షుడిగా ఈ పార్టీని బతికించినటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తికి గుర్తింపు ఉన్నది రాష్ట్రంలో తెలంగాణ మొత్తం కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఆయన అభిమానిస్తారు ఆదరిస్తారు అందుకని ఆయన చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీలో ఎవరు అయినా చేయాల్సిందే ఆ కేబినెట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా గ్రామ సభలు కూడా విమర్శిస్తున్నారంటే తెలంగాణ ప్రజల్ని అవమానపరిచినట్టు అడుగుతాను ప్రజాస్వామ్యంలో ఇందిరమ్మ రాజ్యంలో స్వతంత్రంగా వచ్చి అయ్యా నా పేరు లేదు అని చెప్పే హరికి హక్కు ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది కాబట్టి మేము గ్రామ సభలు అడిగించుకొని ఇచ్చేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి ఏ ప్రభుత్వం కూడా ప్రజల ముందుకు వచ్చి మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు వీడికి ఇవ్వదలుచుకున్నాం ఇందుట్లో వాస్తవం ఎంత ఉంది లేదు అని మీ సమక్షంలో అడుగుతున్నాం తప్ప ఎక్కడో ఏసీ గదుల్లో కూర్చొని మేం చెప్పిన పేర్లకో లేకపోతే మా తాబేదారులకో మేము ఈ పథకాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు అందుకని దయచేసి నాలుగు సంవత్సరాలు ఈ యొక్క నాలుగు రోజులు ఈ ప్రజాపాలనలో మీ ఎందుకు వచ్చామంటే సంవత్సర కాలంలో మాకు వచ్చినటువంటి అన్ని దరఖాస్తుల్ని ఈ కొత్త పథకాలకు కూడా ఇందిరమ్మ భరోసా గురించి కూడా మంత్రి గారు చెప్పారు వ్యవసాయ కూలీలకు సంబంధించి భూమి లేని నిరుపేదలకు కూడా ఈ పార్టీ మాటిచ్చింది కుటుంబానికి పన్నెండు వేలు ఇస్తామని ఆ పేర్లు కూడా మేము వచ్చాం ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాలు ఇంటి కోసం అగోరించేటటువంటి పేద ప్రజల యొక్క వివరాల కోసం మేము ముందుకు వచ్చాం నిరుపేదలైనటువంటి భూమి ఉండి గుడిసెలేనటువంటి నిరుపేదలకి ముందు ఇవ్వాలనుకున్నాం తపాల వారీగా ఆ రోజు ఇవ్వాలనుకున్నాం అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కూడా మీ అందరి అభిప్రాయాలు తీసుకున్నాం ఏం చేస్తామని చెప్పాం ఐదు ఎకరాలు ఇస్తే చాలు లేని ప్రతిమా మా వాళ్ళంతా పెద్దోళ్ళు కదా అని అన్నారు కొంతమంది పది ఎకరాలు అయితే మంచి ఉంటుంది అందరికీ ఉపయోగం జరుగుతుందని చెప్పారు అందరికి ఎంత ఉన్నా సరే పది ఎకరాలు ఇవ్వమని కూడా చెప్పారు అన్ని జిల్లాల్లో రైతాంగాన్ని అడిగాం కానీ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఆలోచించింది పది ఎకరాల కంటే మించిన వాళ్ళు ఒకే ఒక పర్సెంట్ ఉన్నారు అయినా వాళ్ళు కష్టపడి పంట కాబట్టి పంటకి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి ఇద్దాము అదే ఇందిరమ్మ రాజ్యం అదే రైతు రాజ్యం అని చెప్పి నిర్ణయం చేశాం కాబట్టి దయచేసి ఈ మూడు నాలుగు సంవత్సరాలు మాకు సాగని వరుణ దేవుడితో తోటి పాటు మీరు మంచి పంటలు పండించుకొని ఈ రాష్ట్రం ధనవంతమైన ధనవంతమైనటువంటి రాష్ట్రం అయితే తప్పకుండా ఎన్నికల సమయానికి పదిహేను వేలు ఇచ్చే శక్తి ఆ భగవంతుడు మాకు ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి సంక్షేమం ఒక పక్క అభివృద్ధి ఒక పక్క అభివృద్ధి అంతా కుట్టుబడింది వ్యవస్థలన్నీ చిన్న భిన్నమైంది పరిపాలన అంతా అధోగతి అయింది అవినీతి ప్రజలందరూ నిష్పతో నిరుత్సాహంతో ఇందిరమ్మ రాజ్యం వస్తే మళ్ళీ మా భక్తులు బయటపడతాయని చెప్పి అందరూ గ్రామీణ తెలంగాణ మొత్తం ఏకబిగిన యాభై వేలు అరవై వేలు లక్ష ఓట్ల మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆ మాత్రం బుద్ధి మాకుండదా ఆ మాత్రం మనసు మాకుండదా ఆ మాత్రం సోయి మాకుండదా మీ యొక్క కోరిక తగ్గట్టుగా మీ అవసరాల తగ్గట్టుగా మీ ఆలోచన తగ్గట్టుగా పరిపాలించేటటువంటి శక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి కష్టపడి పనిచేసి వాళ్ళ జీవితాన్నే ఈ రెండు రేషన్ కార్డు గురించి ప్రత్యక్షంగా ఆయనే సివిల్ సప్లైస్ మినిస్టర్ కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి అపోవాలకు అన్నిటికీ తెరదించారు కొంతమంది నా పేరుంది లేకపోతే ఆ పేరు వచ్చింది ఈ పేరు ఎక్కడొచ్చింది ఆ లిస్ట్ వచ్చింది అని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి కార్యక్రమాన్ని ప్రజల సమక్షంలోనే నిర్ణయిస్తే దానికి న్యాయం జరుగుద్ది ఉద్దేశంతోటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయం తీసుకుని మనం ప్రారంభించేటటువంటి నాలుగు కార్యక్రమాలకు ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అన్నింటినీ కూడా గ్రామ సభలో పెట్టండి ఇంకా అరువులు ఎక్కడైనా ఒకళ్ళిద్దరు మిగిలిపోతే అవి కూడా తీసుకోండి మన దగ్గర ఉన్నటువంటి ప్రజాపాలన అప్లికేషన్లు కావచ్చు ప్రజావాణిలో కావచ్చు ఈ సేవలో కావచ్చు ఎంఆర్ఓ ఆఫీస్ లో కావచ్చు ఎక్కడిచ్చినా అన్నింటినీ కూడా స్క్రూట్నీ చేసి ఆ ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఇచ్చేదానికే గ్రామ సభలు తప్ప చిల్లర గొడవలు పెట్టుకునేదానికో వాట్సాప్ లో మీరు క్రియేట్ చేసి అవమాన పత్రాలను గందరగోడ చేయాలనో పేపర్లో వ్రాసించినంత మాత్రాన తెలంగాణ ప్రజలు మీ పది సంవత్సరాల పాలన మర్చిపోలేదు దాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి ఆ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా పదోలు కోల్పోయినటువంటి పార్టీ ఒకటి